మనం చూస్తూ ఉన్నాం, భూమన కరుణాకర్ రెడ్డి
ఉమ్.
తానే అసలు తిరుమల శ్రీవారికి తొలి భక్తుణ్ణి అన్నట్టుగా, అసలు తనంతటి డివోషనల్ పర్సన్ ఇంకెవరు లేరు, స్పిరిచువల్ పర్సన్ ఇంకెవరు లేరు అన్నట్టుగా మీడియా ముందు అతను చేస్తున్న కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం.
అవును. ఉమ్. అవును.
తిరుమల శ్రీవారి ధర్మకర్తల మండలిని, తిరుమలని పదే పదే వివాదాస్పదం చేస్తూ రాజకీయంగా పబ్బం గడుపుకోవటానికి ప్రభుత్వ ప్రతిష్ట, తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి ప్రతిష్టని అతను పణంగా పెడుతున్న అంశాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం.
రైట్.
అటువంటప్పుడు ఇవాళ నాడు ధర్మకర్తల మండలి చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి అయినా, నాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న ధర్మారెడ్డి అయినా ఇంతటి మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నప్పుడు పాలక మండలి అధినేతలుగా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా వాళ్ళ ప్రమేయం ఏంటి?
ఉమ్.
ఎందుకంటే ఈ ఈ మధ్యకాలంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు గతంలో గత సంవత్సరం ఆగస్టు నెలలో తిరుమల శ్రీవారి కైంకర్యానికి వినియోగించే అంటే నైవేద్యంగా వినియోగించే లడ్డూ తయారీలో వాడే నెయ్యి కల్తీ జరుగుతుంది అన్న అంశాన్ని వారు వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత, ఇష్యూ సుప్రీంకోర్టు దగ్గర దృష్టికి వెళ్ళిన తర్వాత, సుప్రీంకోర్టు ఆదేశించిన తర్వాత ఆ కల్తీ నెయ్యి అంశం మీద సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ డైరెక్టరు నేతృత్వంలో విచారణ జరుగుతూ ఉంది.
కమిటీ వేశారు. అవును.
వాళ్ళు విచారించి అక్కడ తప్పులు జరిగాయి అని చెప్పి నిర్ధారణ చేసుకొని బోలేబాబా డైరీతో సహా, వైష్ణవి డైరీతో సహా చాలామంది డైరీ యజమానులను అరెస్టులు చేశారు.
అవును.
మరి డైరీ యజమానులను అరెస్ట్ చేశారు. వాళ్ళకి టెండర్ కట్టబెట్టడానికి టెండర్ నిబంధనలు సడలించిన నాటి పాలక మండలిని, నాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వాళ్ళు ఎందుకని విచారణ చేయట్లా?